Hi friends, welcome to Mana inti Ruchulu. ఇవాళ రెసిపీ వచ్చేసి రాగి రొట్టె అండి. డయాబెటీస్ ఉన్న వారికి కూడా చాలా మంచిది. వెయిట్ లాస్ తగ్గాలనుకునే వారికి కూడా చాలా హెల్దీ రెసిపీ అని చెప్పచ్చు. ఇది ఎవరైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర వేసి మనం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఒక బౌల్లోకి రెండు కప్పుల రాగి పిండిని తీసుకోవాలండి. మనం ఇందాక గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్ని వేసుకోవాలి. మనం ఒక హాఫ్ కప్పు క్యారెట్ తురుము, చిన్నగా చాప్ చేసిన ఉల్లిపాయలను ఒక ముప్పావు కప్పు తీసుకోవాలండి. ఇక్కడ ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. చిన్నగా చాప్ చేసుకోవాలండి కొత్తిమీర కరివేపాకుని. మన రుచికి సరిపడా సాల్ట్ వేసి పిండినంతా బాగా కలపాలండి. ఇలా మనకి వా ఆనియన్స్ నుంచి కొంచెం వాటర్, క్యారెట్ కూడా కొంచెం తడిగా ఉంటుంది, ఆ తడంతా పిండికి బాగా పడుతుంది. ఇలా మనం కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేయడం వల్ల రాగి పిండి అనేది కొంచెం లూజ్ అవుతుంది మనకి. కొంచెం తక్కువ వాటర్ వేసుకుంటూ పిండిని ఒక ముద్దలాగా కలుపుకోవాలండి. ఐదు నిమిషాల పాటు పిండికి రెస్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ ఫ్లేవర్స్ అనేది పిండికి బాగా పడతాయి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు ఇవి చూపిస్తున్నానండి. ఇలా ఏదైనా బౌల్లోకి వాటర్ తీసుకొని ఇలా ఒక పొడి క్లాత్ని డిప్ చేసుకోవాలన్నమాట. తడి చేసుకోవాలి క్లాత్ని. ఇలా గట్టిగా ఎక్సెస్ వాటర్ అన్ని గట్టిగా పిండేసేయండి. ఇలా క్లాత్ని పరుచుకొని మనము ఇలా మనం రాగి పిండిలో నుంచి ఇలా ఒక పెద్ద సైజు బాల్ లాగా తీసుకోవాలి మనము. ఇలా తీసుకొని మనం చేత్తో ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ఫింగర్స్తో మనం ప్రెస్ చేసుకోవాలండి. మీకు ఏమన్నా పిండి చేతికి అంటుకుంటుంది అంటే ఒకసారి చేతికి తడి చేసుకోండి. తడి చేసుకొని ఇలా ప్రెస్ చేయడం వల్ల రొట్టె అనేది ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది మనకి. ఇలా మాకు రాలేదు అనుకుంటే పైన ఏదన్నా కవర్ వేసేసి చపాతీ రోలర్ ఉంటుంది కదండి, అందు అందుతో మనం చపాతీలాగా అనేసామంటే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి బాగా హీట్ అయిన తర్వాత రొట్టెని వేసి పైన క్లాత్ ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఇలా పైన ఆయిల్ అప్లై చేసి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక రొట్టెని సెకండ్ వైపు టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. మనం ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే టేస్ట్ బాగుండదు, సరిగా కూడా కాలదనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా ఇలా ఆయిల్ అప్లై చేసి మనం నిదానంగా రొట్టెని కాల్చుకోవాలి. అప్పుడే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట.
మనం హడావిడిగా రొట్టెని కాలిస్తే టేస్ట్ అంతా బాగోదండి, కొంచెం స్టమక్ పెయిన్ కూడా వస్తుంది అనమాట. డైజెషన్ అనేది తొందరగా అవ్వదు. మనం ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి రొట్టెని బాగా కాల్చుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ రొట్టె చేసి డయాబెటీస్ పేషెంట్కి కానీ బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఒక హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. ఇలా మనకి ఎన్ని రొట్టెలు కావాలంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవడమే అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. కొంచెం ఓపికగా చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టి చేసామంటే టేస్ట్ అంత బాగోదు, కొంచెం స్టమక్ పెయిన్ లాగా కూడా వస్తుంది అనమాట. కొంచెం నిదానంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ రొట్టెని కాల్చుకోండి. చాలా రుచిగా ఉంటుంది రొట్టె. ఒక హెల్దీ రెసిపీ అనమాట మనకు వచ్చేసి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.